హాయ్ అండి, అందరికీ నమస్కారం. రమిజ్యోతి ఛానల్కి స్వాగతం. అచలకీల థర్డ్ సీజన్ భూమి 65వ భాగంలోకి వెళ్దామా? ఇది చూసే ముందు ముందు భాగాలను చూడడం మర్చిపోవద్దు. ఇక కథలోకి వెళ్దాము. 12వ రోజు భూమిని తీసుకుని ఊరికి వెళ్ళడానికి సిద్ధమైంది కామాక్షి. నెల రోజులు అక్కడే ఉండాలి అన్నారు కొందరు. ఇక కుదరదు, మేము ఉండలేము అని ఖచ్చితంగా చెప్పేసింది కామాక్షి. ఆస్తి వివరాలు అన్నీ మాట్లాడే సమయం అది కాదనుకుని తర్వాత మాట్లాడొచ్చు అనుకుని భూమిని తీసుకుని అవికతో పాటుగా వెళ్ళాలనుకుంది. అవిక గురించి ఎవరూ మాట్లాడలేదు. తను తల్లి సొంతం. భూమి అంత కష్టాలు పడినా కూడా తనకు ఉన్న ఒకే ఒక ఆశ, ఆనందం అంటే అవిక మాత్రమే. ఇక అవికని తన నుండి ఎవరూ దూరం చేయలేరు. ప్రతిసారి గొడవ అయినప్పుడు కూతుర్ని తన దగ్గరే ఉంచుకొని భూమిని మాత్రం పంపించేవాడు సూర్య. ఇప్పుడు అలా చేసేవాళ్ళు ఎవరూ లేరు. ఎందుకంటే అవిక ఎవరికైనా భారమే అవుతుంది కానీ ప్రేమగా తమతో ఉంచుకోవాలనుకునే బాధ్యత కాదు కదా. అలా పాపతో పాటుగా ఇంటికి చేరుకున్నారు. ఎప్పుడెప్పుడు తన కూతురు ఇంటికి వస్తుందా అని ఎదురుచూస్తున్న కోటయ్య నిర్జీవంగా వస్తున్న భూమిని చూసి చలించిపోయాడు. కూర్చున్న చోటు నుండి లేచి ఎదురు వెళ్ళి భూమిని హృదయానికి హత్తుకుంటూ, ఎందుకమ్మా ఈ వైరాగ్యం? నీకు ఎవరూ లేరనా? చచ్చే వరకు నీ తండ్రి నీకు తోడుగా ఉంటాడు. ఈసారి ఎవరి మాట వినను, నా కూతురు జీవితమే నాకు ముఖ్యం అంటూ భూమిని వదిలి అవికను తన చేతుల్లోకి తీసుకుని పైకి ఎత్తుకుని, ఇంతకుముందు నాకు ఒక కూతురు, ఇప్పుడు ఇద్దరు కూతుర్లు అనుకుంటాను. నీ గురించి నీ బిడ్డ గురించి నువ్వు అస్సలు దిగులు చెందొద్దు అని అన్నాడు కోటయ్య. అంతే, అప్పటి వరకు ఆపుకున్న దుఃఖం ఒక్కసారిగా పొంగుకు వచ్చింది భూమికి. తండ్రిని పట్టుకుని అలాగే చాలాసేపు ఏడుస్తూ ఉండిపోయింది. తన గుండెల్లో భారం అంతా దిగే వరకు. కూతురిని అలా చూస్తూ ఉంటే గుండె చెరువు అయింది కామాక్షికి. తనే తొందరపడి తప్పు చేసింది ఏమో అని అనిపించింది. కోటయ్య మాట విని ఉండుంటే భూమి బ్రతుకు ఇలా అయి ఉండేది కాదేమో అని అనిపించింది. కూతురి భారం తీర్చుకోవాలి అనుకుని ముందు వెనక చూడకుండా మంచివాడని నమ్మి కసాయి వాడికి ఇచ్చి పెళ్లి చేసి నిండు నూరేళ్ల జీవితాన్ని నాశనం చేశాను అని తనను తాను చాలా తిట్టుకుంది కామాక్షి. ఇక ఆ తండ్రి బిడ్డల మధ్య తను వెళ్ళొద్దు. ఆ తండ్రి ఏ నిర్ణయం తీసుకున్నా, ఆ బిడ్డ ఏం చేయాలనుకున్నా తను ఎదురు మాట్లాడొద్దు అని అనుకుంది కామాక్షి. కోటయ్యపై భారం మరింత పెరిగింది. వయసు పెరుగుతుంటే బాధ్యతలు తీరిపోవాలి. కానీ అవి రోజు రోజుకు ఎక్కువ అవుతున్నాయి. భూమి తన బాధ నుండి బయటపడడానికి చాలా సమయం తీసుకుంది. అసలు తను వేరొక జీవితం మొదలు పెట్టాలని ఆలోచన కూడా లేకుండా గడుపుతూ ఉంది భూమి. ఒకరోజు రాత్రి భూమి నిద్రపోయింది అనుకుని తల్లి తండ్రి ఇద్దరూ బయటికి వెళ్లారు. ఈ రాత్రిపూట ఎక్కడికి వెళ్తున్నారు అని అనుకున్న భూమి వారి వెనకే వచ్చి వారికి తెలియకుండా నిలబడి వారి మాటలను వింటూ ఉంది.
ఇంకా ఎన్నాళ్ళయ్యా భూమిని ఇలాగే ఉంచడం? ఏదో ఒక పని చేస్తేనే కదా తన బిడ్డకి తనకి ఇంత ఆసరా అవుతుంది. ఆ పిల్ల చూస్తే ఎప్పుడూ అలాగే ఉంటుంది. ఏదైనా చెప్దామంటే ఏమనుకుంటుందో అని భయం వేస్తుంది అని అంది కామాక్షి. ఏమీ చెప్పొద్దు, నా బిడ్డ నాకేమీ బరువు కాదు అని అన్నాడు కోటయ్య. ఏం మాట్లాడుతున్నావయ్యా, నీ ఆరోగ్యం అసలే చెడిపోతుంది. ఒక పక్క వాడికి ఫీజులు కట్టాలి, ఇంకో పక్క ఈ ఇద్దరు పిల్లలు ఇంట్లో. ఇంతమందిని సాకడమంటే నీకు మాత్రం కష్టం కాదు. ఏదో ఉడత సహాయంలాగా నేను చేస్తుంది ఎంతవరకు వస్తుంది చెప్పు. భూమి ఏదో ఒక పని చేస్తే కొంచెం భారం తగ్గుతుంది. ఇదివరకు చేయని పిల్ల ఏమీ కాదు కదా, పని చేయడం అంతా తెలిసిందే కదా అని అంది కామాక్షి. లేదు కామాక్షి, నాతో పాటు భూమిని నేను పనికి తీసుకువెళ్ళలేను. భర్త చనిపోయి ఒంటరిగా ఉంటున్న ఆడది అంటే పని చేస్తున్న దగ్గర చాలా పాడుకళ్ళు నా బిడ్డ మీద పడతాయి. నీకు తెలియదు, నేను చాలామందిని చూశాను. అలాంటి దుస్థితి నా బిడ్డకు రానివ్వను. నలుగురు మధ్యకు వెళ్ళి ఆ కూలి పని నా బిడ్డ చేయడానికి మాత్రం వీల్లేదు. నా ప్రాణం ఉన్నంత వరకు నేను చూస్తూనే ఉంటాను. ఈ మాటలు మాట్లాడడానిక ఇంత రహస్యంగా తీసుకుని వచ్చావు బయటికి అని అన్నాడు కోటయ్య. అక్కడే మాట్లాడితే పిల్ల ఏం బాధపడుతుందో అని భయం అయ్యా, అందుకే ఇక తప్పలేదు అని అంది కామాక్షి. ఇప్పటికైనా భూమి బయటికి వస్తే ఇబ్బంది అవుతుంది అంటూ వాళ్ళు వెనక్కి తిరిగి లోపలికి వెళ్లారు. తల్లిదండ్రులు వస్తున్న సంగతి చూసి మళ్ళీ వెళ్ళి వాళ్ళకు తెలియకుండా పడుకుంది భూమి. ఆలోచనలో పడింది భూమి. తన బాధ గురించే ఆలోచిస్తూ ఉంది కానీ తల్లిదండ్రి కష్టం గురించి ఆలోచించలేకపోయింది. ఎన్నాళ్ళు ఇలా ఉంటుంది? తన జీవితం నాశనమైంది సరే, అంటే ఎప్పటికీ ఇలాగే ఉండిపోవాలా? తన బిడ్డ బాధ్యతను కూడా తన తండ్రిపై వేయాలా? ఏ తనకేం తక్కువ? తను తన కాళ్లపై నిలబడలేదా? తన బిడ్డను చూసుకోలేదా? అది తనని తాను చాలా ప్రశ్నించుకుంది భూమి. ఏదో ఒక ఉపాయం ఆలోచించాలి అని అనుకుంది. కూలీ పని చేస్తూ తన తండ్రిని మళ్ళీ బాధ పెట్టాలి అనుకోలేదు భూమి. తెలివిగా ఆలోచించాలి. ఈసారి ఎవరి కింద తను పనిచేయొద్దు, అలాంటిది ఏదైనా ఉంటే చూడాలి అని అనుకుంది భూమి. మరుసటి రోజు సాయంత్రం ఆరు బయట అవిగతో పాటు కూర్చున్న భూమి అటువైపుగా వెళ్తున్న పక్కింటి అతన్ని చూస్తూ, ఏంటి బాబాయ్ ఎక్కడికి వెళ్తున్నట్టు ఉన్నావు, మొహంలో ఎందుకు ఆ విసుగు అని అడిగింది భూమి. కొనసాగుతుంది. మరొక భాగాన్ని కూడా ఇక్కడే కలిపాను, గమనించగలరు. 66వ భాగంలోకి వెళ్దామా? నుదుటిన పడుతున్న చెమటలను తుడుచుకుంటూ అతని చేతిలో ఉన్న సంచిని పక్కకు పెడుతూ, ఏం చేయను భూమి, ఈ ఫ్యాన్ ఊరికే పాడవుతుంది. ఆ కర్రతో తిప్పి తిప్పి చచ్చిపోతున్నాను అనుకో రోజు. ఈరోజు అసలే తిరగడం మానేసింది. మీ పిన్ని ఉంది కదా, నన్ను చంపేస్తుంది ఫ్యాన్ లేకుండా ఎలా పడుకోవాలని. ఈ బస్తీల్లోనేమో ఒక్క రిపేర్ షాప్ కూడా లేదు. అంత దూరం ఎక్కడికో వెళ్ళాలి, ఆటోలో ఎక్కుతూ బస్సుల్లో ఎక్కుతూ. ఇంత పెద్ద బస్తీ కదా, ఇక్కడ ఎవరైనా ఒక రిపేర్ షాప్ పెడితే ఏమవుతుందో ఏమో. ఇక్కడ ఏవీ దొరకవు. ఒక బల్బు కొనుక్కోవాలన్నా కూడా ఎక్కడికో వెళ్ళాల్సిందే.
పని చేసి చేసి వచ్చాను, అసలు చేతనవ్వడం లేదు. ఈ పిన్ని ఉంది చూడు, రాత్రి ఎలా నిద్రపోవాలంటూ నన్ను ఇంట్లో నిలబడనివ్వడం లేదు. దాని మాటలు భరించే కంటే వెళ్ళి ఇదేదో రిపేర్ చేయించుకోవడమే మంచిదనుకుని బయలుదేరాను. చీకటి పడుతుంది, మళ్ళీ తిరిగి వచ్చేసరికి వెళ్తా భూమి అనుకుంటూ వెళ్ళిపోయాడు ఆయన. బయటకు వెళ్తున్న ఆయనతో భూమి మాట్లాడడం చూసిన అతని భార్య వడివడిగా అడుగులు వేస్తూ బయటకు వచ్చింది. అప్పటికే అతను వెళ్ళిపోవడంతో భూమి వైపుకు చూస్తూ, నీకు బుద్ధుందా భూమి అని అంది. ఏమైంది పిన్ని, నేనేం చేశాను అని అంది భూమి. ఆయన ఏదో పని మీద బయటికి వెళ్తుంటే ఆపి మరీ మాట్లాడుతున్నావు, ఆ మాత్రం జ్ఞానం లేదు, అలా మాట్లాడొద్దు అని అంది ఆవిడ. బాబాయ్ ఏదో కంగారులో కనిపిస్తే ఏమైందా అని అడుగుతున్నాను అని అంది భూమి సంజాయిసీలు ఇస్తున్నట్లుగా. ముండమొపిదానివి, ఇంట్లో కూర్చోకుండా ఇలా బయట కూర్చోవడమే కాకుండా పైగా దారిన పోయే వాళ్ళని ఎక్కడికి వెళ్తున్నావు అని అడుగుతావా? మీ అమ్మ చెప్పలేదు నీకు ఎలా ఉండాలో? అసలు బయటికి వెళ్లే వాళ్ళని అలా అడగడమే తప్పు, పైగా నువ్వు. ఇక ఆయన తిరిగి సవ్యంగా ఇంటికి వస్తాడో లేదో, ఇక వెళ్ళొద్దని చెప్దామని వచ్చే అంతలో వెళ్ళిపోతూనే ఉన్నాడు. ఈ మనిషికి కూడా బుద్ధి లేదు, ఇంత ఎదిగాడు, ఆ మాత్రం తెలియదు ఎవరితో మాట్లాడాలి, ఎప్పుడు మాట్లాడాలి అని. పిలిచి అడిగితే మాత్రం నిలబడి ముచ్చట్లు పెడుతున్నాడు. లేచికి బయటికి వెళ్ళాలంటే మొహం కనిపిస్తుంది, వాళ్ళకి వీళ్ళకి ఇబ్బంది ఎందుకు, ఇంట్లో ఉందామని కూడా అనుకోరు అంటూ భూమి మొహం మీద నానా మాటలు అని వెళ్ళిపోయింది ఆవిడ. ఆవిడ మాటలకు స్థానువులా నిలబడిపోయింది భూమి. ఆయన కంగారులో ఉంటే ఏమైనా ఉపయోగపడతానేమో అన్న ఉద్దేశంతో మాత్రమే అలా అడిగింది. కానీ దానివల్ల ఇంత జరుగుతుందని అసలు ఊహించలేదు భూమి. ఆయన ఎలా పోతే నాకెందుకులే అని ఊరుకోవచ్చు, కానీ ఉన్న చనువు, మంచి మనసు తనని నిలువనివ్వలేదు. తన ముఖం ఎవరికీ చూపించొద్దా, బయటకు వెళ్తుంటే కనిపించొద్దా? అంత పాపం తనేం చేసింది అర్థం కాలేదు భూమికి. కళ్ళల్లో నుండి నీళ్లు కారుతూ ఉన్నాయి. అవిక భూమిని పట్టుకుని కుదుపుతున్నా కూడా ఈ లోకంలోకి రాలేదు. అంతకు మునిపే అక్కడికి వచ్చి నిలబడ్డ కోటయ్య ఆవిడ మాటలు వింటూ భూమి వైపుకు జాలిగా చూస్తూ ఉన్నాడు. ఆవిడ నోట్లో నోరు పెట్టి ఇంకొన్ని మాటలు భూమిని అనిపించడం ఇష్టం లేక ఏమీ మాట్లాడకుండా ఉండిపోయాడు కోటయ్య. భూమి పరిస్థితి చూసి చాలా బాధగా అనిపించింది. నా బిడ్డ పరిస్థితి మారాలి. ఈ వయసు నుండి చచ్చే వరకు ఇలాంటి మాటలు ఇంకెన్ని భరించాలి? అసలు నా బిడ్డకు ఏం తక్కువ? ఎందుకు ఇలాంటి వారందరి నోట్లో తను నానాలి అని అనుకున్నాడు కోటయ్య. అప్పుడే తనలో ఒక ఆలోచన వచ్చింది. వెంటనే భూమి దగ్గరికి వచ్చి భూమిని కదిపాడు. తనకు అలా జరిగిందని తెలిస్తే తండ్రి బాధపడతాడు అని అనుకున్న భూమి వెంటనే కళ్ళు తుడుచుకుంది. ఏమైంది భూమి అని అడిగాడు కోటయ్య. ఏమీ లేదు నాన్న, ఏదో గుర్తొచ్చింది, దా లోపలికి వెళ్దాం అంటూ లోపలికి కదిలింది భూమి. రాత్రి భోజనాలు ముగించుకొని ఆరు బయట కూర్చున్నారు అందరూ. భూమిని బయటికి రమ్మని పిలిచినా కూడా నేను రాను, లోపలే ఉంటాను అంటూ లోపలే ఉండిపోయింది. సాయంత్రం పక్కింటి పిన్ని మాటలు ఇంకా తన మదిలోనే మెదులుతున్నాయి. సాయంత్రం జరిగిందంతా కామాక్షికి చెప్పాడు కోటయ్య. ఏం చేస్తాం, దాని తలరాత అలా ఉంది. ఎవరి నోళ్ళని మనం మూయించగలం అని అంది కామాక్షి. మూయించలేమా? మనకి ఆ అవకాశం లేదా? భూమి బ్రతుకుని మనం మార్చలేమా అని అన్నాడు కోటయ్య. మార్చగలం, పెళ్లి చేస్తే అని అనాలనిపించింది కామాక్షికి. కానీ మళ్ళీ పెళ్లి అనే మాట మాట్లాడితే ఎక్కడ తన భర్త తనపై కోప్పడతాడో అని భయం వేసి, ఏమో మనకేం తెలుసు, ఆ దేవుడు ఎలాంటి రాత రాశాడో అని ఊరుకుంది. దీర్ఘంగా ఆలోచించడం మొదలుపెట్టాడు కోటయ్య. లోపల భూమి ఆలోచనలు కూడా ఆగడం లేదు. ఆవిడ మాటలకు చాలాసేపు బాధపడింది. ఆ తర్వాత, ఇలాంటి మాటలు నాకు ప్రతిరోజు వినిపిస్తూనే ఉంటాయి. వినిపించిన ప్రతిసారి ఇలా బాధపడుతూ నా మనసును కష్టపెట్టుకుంటూ అసలు నా మదికి ఆలోచన అనేదే లేకుండా చేసుకోవాలా, లేదంటే వీటన్నిటిని పట్టించుకోకుండా నా బ్రతుకు తెరువు గురించి ఆలోచించాలా అని అనుకుంది. అంతలో సాయంత్రం పక్కింటి బాబాయ్ మాట్లాడిన మాటలు గుర్తుకు వచ్చాయి. ఈ చుట్టుపక్కల ఎక్కడా ఎలక్ట్రిక్ షాప్ లేదని, ఎలాంటి రిపేర్లు కావాల్సి వచ్చినా ఎక్కడికో వెళ్లాల్సి వస్తుందని, ఆ షాప్ నేనెందుకు పెట్టకూడదు అని అనుకుంది భూమి. చిన్నప్పటి నుండి తనకి ఏదైనా రిపేర్ చేయడం అంటే చాలా ఇష్టం. బల్బు పెట్టాలన్నా తనే పెడతానని గోల చేస్తుంది ఇంట్లో. టీవీ రాకపోయినా దాన్ని ఒకసారి విప్పి తల్లి చేతులు తన్నులు కూడా తిన్నది. అంత ఇష్టం భూమికి ఆ రిపేరింగ్ అంటే. అందుకే దానిపై ఆసక్తి కలిగింది భూమికి. అంతలో తను ఒక్కతే చేయగలదా అన్న అనుమానం వచ్చింది. ఆ షాప్ పెట్టాలంటే ఎంతో ఖర్చుతో కూడుకున్న పని, అందులోనూ ఒంటరిగా కుదురుతుందా అనే ఆలోచనలో పడింది. కొనసాగుతుంది. భూమి కల నెరవేరుతుందా, ఏం జరుగుతుందో ముందు ముందు తెలుసుకుందాము. మీకు ఈ కథ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని నా కథలను మిస్ కాకుండా ఉండడం కోసం వెంటనే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ కథపై మీ అభిప్రాయాలను తెలియచేయడం మర్చిపోవద్దు. మరో భాగంతో మీ ముందుకు వస్తాను. మీ రమీ జ్యోతి.